నమస్తే అండి, నేను మీ Kalyani. Welcome to our channel Kalyani Kitchen Kadapa. ఈరోజు ఈ వీడియోలో కమ్మగా కడుపు నిండా భోజనం చేయాలంటే కంపల్సరీగా ఈ పప్పు ఉండాల్సిందే. పాలాకు వంకాయ అలాగే ఎండుమిరపకాయ వేసి నేను పప్పు ఎలా తయారు చేస్తానో మీకు కూడా చూపించేస్తాను. స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కూడా ఇవ్వండి. ఒక గ్లాస్ కందిపప్పుని కుక్కర్లో వేసాను. మీకు ఎన్ని కావాలో అన్ని వేసుకోండి. కందిపప్పు 1 లేదా 2 సార్లు శుభ్రంగా కడిగేసిన తర్వాత అందులో తగిన నీళ్ళు వేసుకోండి. నేనైతే 2 గ్లాసులు వేసాను. వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. నెక్స్ట్ అందులో కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఒక 20 గింజల వరకు ధనియాలు వేయడం వల్ల పప్పు మంచి ఫ్లేవర్ ఉంటుంది. అలాగే ఒక 4 నుండి 5 వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు వేయడం వల్ల మంచి టేస్ట్ ఉంటుంది పప్పు. తర్వాత కారానికి సరిపడా ఎండుమిరపకాయలు వేసుకోవాలి. నేనైతే ఒక 13 వేసాను. కట్ చేసి వేసుకోండి. కారం అనేది పప్పు కరెక్ట్గా పడుతుంది. నెక్స్ట్ పావు కిలో టమోటాలని కట్ చేసి వేసాను. తర్వాత ఒక 3 వంకాయల్ని పుచ్చులు లేకుండా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. నెక్స్ట్ పులుపుకి సరిపడా చింతపండు. ఆల్రెడీ టమోటాలు వేసాం కదా, నాటు టమోటాలు వేసాను, అందులో పులుపు ఉంటుంది కాబట్టి కరెక్ట్గా వేసుకోండి. పులుపు, కారం, ఉప్పు కరెక్ట్గా వేసారంటే పప్పు అనేది గుమగుమలాడిపోతుంది, టేస్టీగా ఉంటుంది. అలాగే కట్ చేసి పెట్టుకున్న పాలాకును వేస్తున్నాను. నేను పెద్ద సైజు కట్ట అయితే ఒక కట్ట తీసుకున్నాను. మీరు చిన్నవి అయితే 2 తీసుకోండి, పెద్దదైతే ఒకటి తీసుకోండి, సరిపోతుంది. ఒక గ్లాస్ కందిపప్పే కదా. అందులో ఒక ఉల్లిపాయల సగం ఉల్లిపాయని కట్ చేసి వేసాను. మూత పెట్టేసి 3 to 4 whistles రానించాను. తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇంకా ప్రెజర్ మొత్తం వెళ్ళిపోయిన తర్వాత చూపిస్తున్నాను. పప్పు, పాలాకు, వంకాయలు అన్నీ కరెక్ట్గా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులో ఉన్న నీళ్ళన్నీ ఒక బౌల్లోకి వంపేసుకోవాలి. ఒకవేళ మీకు అందులో నీళ్ళు లేకుంటే ఇంకా అలాగే ఎనిపేసుకోండి. నీళ్ళు ఉన్నాయి కాబట్టి నేను వంపేస్తున్నాను. ఈ నీళ్ళు అనేది పడేయొద్దండి, ఇవి మళ్ళీ పప్పులో యాడ్ చేయాలి. ఇవి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు కుక్కర్లో పప్పుకి సరిపడా సాల్ట్ని అయితే ఇప్పుడే వేసేస్తున్నాను. పప్పు గుత్తితో బాగా ఎనిపేయాలి. ఇప్పుడు మనం వేసిన వంకాయలు అలాగే టమోటాలు పాలాకు ఎక్కడా కనిపించకుండా వీలైనంత మెత్తగా ఎనుపుకోవాలి. అలాగే ఎండుమిరపకాయలను కూడా బాగా క్రష్ చేసేయండి వాటిల్ని, ఎందుకంటే మనకు పప్పుకు సరిపడా కారము అందులో ఇంచి రావాలి కాబట్టి బాగా ఎనిపేసేయండి. బాగా ఎనిపేసిన తర్వాత మనం బౌల్లో వంపి పెట్టుకునే నీళ్ళని పప్పులో వేసేయాలి. వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. ఇప్పుడు నెక్స్ట్ స్టవ్ వెలిగించేసి పప్పుకి పోపు పెట్టుకోవడానికి ఒక కడాయి పెడుతున్నాను. కడాయి పెట్టుకున్న తర్వాత అందులో తగినంత ఆయిల్ వేసుకోండి. నేనైతే ఒక గరిటె వేసాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత 2 ఎండుమిరపకాయలు, 4 వెల్లుల్లి రెబ్బలు, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు వేసేసి బాగా చిటపటలాడించాలి. అవి బాగా చిటపటలాడిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసి వేసాను. గుప్పుడు వరకు పచ్చికరివేపాకు వేసాను. నెక్స్ట్ అందులో బాగా శుభ్రంగా కడిగిన ఒక గుప్పిడి వరకు కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీర వేయడం వల్ల పప్పు మంచి టేస్ట్ ఉంటుంది. అలాగే గుమగుమలాడిపోతుంది పప్పు కూడా. ఉల్లిపాయలు వేసిన వెంటనే కొత్తిమీర కూడా వేయాలి. ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు బాగా కరకరలాడాలి. క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకుంటేనే పప్పు అనేది టేస్ట్గా ఉంటుంది. తర్వాత కొంచెం సాల్ట్ వేసాను. ఉల్లిపాయ ముక్కలకు సరిపడా, ఆల్రెడీ పప్పుకు సరిపడా వేసేసాము.
ఉల్లిపాయలు చప్పగా లేకుండా కొద్దిగా సాల్ట్ వేసామంటే palaku vankaya pappu చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, బాగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి. కొత్తిమీర కూడా బాగా వేగిపోయింది. ఆ టైంలో ఎనిపెట్టిన palaku vankaya pappuను వేసేయాలి. వేసిన తర్వాత గరిటెతో ఒక్కసారి బాగా మిక్స్ చేసేయాలి. బాగా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేయాలండి. ఇది లో ఫ్లేమ్లో ఓ ఉడుకు ఉడికేంత వరకు ఉడికించాలి. అలా ఉడుకుతున్న టైంలో ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేయండి. అంతే, గుమగుమలాడే palaku vankaya pappu అయితే రెడీ అయిపోయింది. ఇదే విధంగా చేశారంటే మీకు కూడా సేమ్ ఇలానే వస్తుంది. ఈ విధంగా చేశారంటే కడుపు నిండా తినేస్తారు, మళ్ళీ మళ్ళీ వేసుకొని మరీ తింటారు, అంత టేస్టీగా ఉంటుందండి. మరి రెసిపీ నచ్చిందా? నచ్చితే ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఫుల్ వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా thank you అండి. ఇంకో మంచి రెసిపీతో వస్తాను. Thanks for watching. Bye.